పిల్లల్ని ఎందుకు కొడతారమ్మా?
హ్మ్. ఏం చెయ్యాలి?
పిల్లలు అయినా దేవుళ్ళు.
ఆహా! ఎందుకు కొడుతున్నావు అసలు?
అల్ల చేస్తే
మరి అల్లరి చేస్ చేయడం మానేస్తే కొట్టం గదా!
అల్లరి చేస్తే కొట్టడం మాన్ మానేయాలి. ఎందుకంటే అరవకూడదు, మళ్ళీ చెప్తే వింటారు పిల్లల.
ఎవరు? మీరా? మీ ఫ్రెండ్ అంటే అందరూ అలానే వింటారా? నిజమేనా? మాకే పిచ్చా కొట్టటానికి? ఊరకనే కొట్టంగా మిమ్మల్ని. ఆ! ఇగో ఇలాంటి పనులు చేస్తారు కాబట్టి తిడతాం. ఇప్పటికి త్రీ టైమ్స్ అయి చేస్తున్నాం చెయ్యకు చెయ్యకు అని.
ఇంకా చెప్పలేదు,
అర్రే! ఇంకెన్ని సార్లు?
ఇంకా చెప్పలేదు కదా.
హ్మ్. చేయకూడదు కదా అలాంటి పనులన్నీ.
లేకపోతే త్రీ టైమ్స్ ఎన్నో టైమ్స్ చెప్పియండి.
త్రీ టైమ్స్ చెప్తే వింటారా?
కాదు, ఎన్నోసార్లు చెప్పియండి అన్నారు.
ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్తే వింటారు మీరు?
ఎన్నోసార్లు
ఆ!
చెప్తే వింటారు.
చెప్పాలి అంతే, కొట్టకూడదా? ఎందుకు కొట్టకూడదు? మీరు పిచ్చి పిచ్చి పనులు చేస్తే కొట్టకూడదా?
టైమ్స్ బాగా చెప్తే అప్పుడు
త్రీ టైమ్స్ బాగా చెప్తే సరిపోయిద్దా? వింటారా? నీకు టెన్ టైమ్స్ కూడా చెప్తున్నానుగా, అంతకన్నా ఎక్కువ టైమ్సే చెప్తున్నానుగా, అయినా నువ్వు వినట్లేదుగా.
టెన్ టైమ్స్ కాదు, త్రీ టైమ్స్ రోజు చెప్తే చాలు.
త్రీ టైమ్స్ చెప్తే చాలా? నీకు నువ్వు త్రీ టైమ్స్ అయినా కాదు, హండ్రెడ్ టైమ్స్ చెప్పినా నువ్వు వినట్లేదు కదా.
హండ్రెడ్ టైమ్స్ కాదు, థౌజండ్ డేస్ ఇక్కడ ఉంటాం కదా, ఆ రోజంతా చెప్పాలి.
ఉమ్. ఏంటి ఇప్పుడు నీకు థౌజండ్ టైమ్స్ చెప్తే వింటావా?
<laughs>